హలో.
హలో జైత్రి, కూర్చోండి. సో మీరు బిజినెస్ కోసం లోన్ అప్లై చేశారు కదా?
అవునండి.
మీరు ఎందుకు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో జాబ్స్ ఎందుకు, హాయిగా బిజినెస్ పెట్టేసుకోవచ్చు కదా అని.
Okay, good good. మీరు బ్యాంక్ స్టేట్మెంట్స్, శాలరీ స్లిప్స్, మీ బిజినెస్ ప్రపోజల్స్, అలాగే ప్లాన్స్ మీరు ఒకసారి నాకు సెండ్ చేశారంటే నేను 10 డేస్లో మీకు లోన్ శాంక్షన్ అయ్యేలా నేను చూసుకుంటా.
శాలరీ స్లిప్సా? అంటే శాలరీ స్లిప్స్ కావాలంటే శాలరీ రావాలి, శాలరీ రావాలంటే జాబ్ ఉండాలి. అది లేకే కదండి బిజినెస్ పెడతా అంటుంది.
ఓహో, జాబ్ లేదా? సరే, షూరిటీగా కానీ మార్టేజ్గా కానీ ఏమైనా ఉన్నాయా?
ఏమన్నా ఉండాలా?
ఏమీ లేకుండా లోన్ ఎలా ఇస్తారండి?
నా బిజినెస్ని నమ్మి ఇయ్యొచ్చు కదా.
ఏముంది లోన్ ఇవ్వడానికి? మీరేమైనా అంబానీ ఫ్యామిలీయా, ఆదానీ ఫ్యామిలీయా బ్యాక్గ్రౌండ్ చూసి లోన్ ఇచ్చేయడానికి? లోన్ ఇవ్వడం అంతా చాలా కష్టం అండి.
వాళ్ళ ఫ్యామిలీలో ఉంటే లోన్కి ఇక్కడికి ఎందుకు వస్తానండి?
ఏమన్నారు? చూడండి, మీకు లోన్ అయితే ఇవ్వడం కష్టం అండి. I'm really sorry.
ఓకేనండి, thank you. Hello.
Jaitri, loan ఏమైంది?
లోనా? షూరిటీ అడిగారు, లేదని చెప్తే చాలా షూర్గా రాదని చెప్పేశారు.
అరే అసలు ఏంటి ఈ బ్యాంక్ వాళ్ళు మన దగ్గర డబ్బులు ఉన్నాయని అడుగుతారు, మన దగ్గర డబ్బులు లోన్ ఎందుకు తీసుకుంటాం చెప్పు?
అదే కదా.
సరే ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏమో టోనీ, ఏం చేయాలో అర్థం కావట్లేదు. డబ్బులు ఉంటేనే కదా ట్రక్, షెఫ్స్, ఫుడ్ మెటీరియల్స్ ఇవన్నీ సెట్ చేసేది.
జైత్రి, నువ్వు ఓకే అంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏంటది?
నాకు తెలిసిన ఒక లోకల్ దాదా ఉన్నాడు, పేరుకే దాదా, వడ్డీ వ్యాపారం కూడా నడుపుతుంటాడు. నువ్వు అతని దగ్గరికి వెళ్తే మేబీ మనకు హెల్ప్ అవ్వచ్చేమో.
దాదానా?
మరి నీకు ఏమైనా ఇంకో ఆప్షన్ ఉందా?
సర్లే వెళ్దాం. టోనీ, అనవసరంగా కమిట్ అయ్యాను అనిపిస్తుంది. ఈ దాదాలవన్నీ మనకు అవసరమా? వెళ్ళిపోదాం పదా.
జైత్రి, ఇక్కడ దాకా వచ్చాం కదా, ఏమైనా నేను చూసుకుంటా, పద వెళ్దాం.
ఏం రా దాదా ఫోన్ ఎత్తట్లేదు? ఇంట్రెస్ట్ పైసలు ఎప్పుడు ఇస్తావు? నకరాలు చేస్తే పొంగి బజాయిస్తా మరి. పైసలు తొందర కట్టు మరి.
దాదా నమస్తే. దాదా.
నమస్తే నమస్తే. తొందర పంపించు, పైసలు పంపించు. టోనీయా?
అవును దాదా.
రామ్మా, కూర్చో కూర్చోమ్మా.
కూర్చో కూర్చో.
ఏం టోనీ, ఏమి ఇలా వచ్చారు?
అంటే మీరు వడ్డీకి పైసలు ఇస్తారు కదా దాదా?
అవును.
కొంచెం మాకు పైసలు అవసరం ఉన్నాయి, అందుకే వచ్చినాం.
ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం. ఎంత కావాలి, ఎప్పుడు కావాలి, దేనికి కావాలి?
దేనికి కావాలో కూడా మీకు చెప్పాలా అండి?
మరి నా దగ్గర పైసలు తీసుకొని మీరు ఏ అవల పని చేస్తే నా ఇజ్జత పోదు.
హౌలా పని గురించి మీరే మాట్లాడాలి మరి.
ఏమన్నావు?
ఏం లేదు దాదా. చైత్రి నేను మాట్లాడుతున్నావు కదా. అంటే ఏం లేదు దాదా, తను బిజినెస్ చేద్దాం అనుకుంది, బ్యాంకులో ఏమో లోన్ ఇవ్వలేదు, అందుకే మీ దగ్గరికి వచ్చాం.
ఆడబిడ్డ బిజినెస్ చేస్తుందంటే తప్పకుండా సాయం చేద్దాం, కానీ వడ్డీ టైంకి ఇచ్చేయాలా?
వడ్డీ సంగతి మీరు మర్చిపోండి.
మర్చిపోవాలా?
అంటే వడ్డీ టైంకి రాదన్న భయం మర్చిపోండి.
ఆహా,
నేను ఇంట్రెస్ట్తో టైంకి ఇచ్చేస్తాను.
అలాగే. ఇంతకీ ఏం వ్యాపారం చేస్తున్నారు?
అదే దాదా, మన రోడ్ నెంబర్ 5 ఉంది కదా, అక్కడ ఒక బజ్జీల బండి ఉంటుంది. Worst maintenance, taste worst, oil వరస్టే. అక్కడ ఒక మంచి ఫుడ్ ట్రక్ పెట్టామనుకో, హైజీన్గా అదిరిపోద్ది. మంచి బిజినెస్ దాదా.
రోడ్ నంబర్ 5? ఇదేదో మన బండిలా ఉందే.
అన్నా, మన బజ్జీలు పెట్టే చోట ఒకడు ఫుడ్ ట్రక్ పెడదాం అనుకుంటున్నాడు అన్నా. వాడు లోన్ల కోసం తిరుగుతున్నాడు.
అమ్మా, వాడేనా నువ్వు చెప్పింది దాదా?
నేనేమైనా కలగలన్నా వాడే మన కాంపిటీషన్ చెప్పి.
వాడు మనకి కాంపిటీషన్ కాదు, మనం వాడికి కాంపిటీషన్ అవుతామేమో అని భయపడుతున్నాడు. అమ్మా, అయినా బిజినెస్ పెట్టాలంటే ఇంత కష్టపడాలా?
ఇప్పుడేం చూసావు, మనకు ప్లేస్ సెట్ అయ్యి దానికి అప్రూవల్ వచ్చి పర్మిషన్స్ వచ్చి షెఫ్స్ కూడా సెట్ చేసుకోవాలి. ఇంకా చాలా ఉంది.
ఇంత చేయాలా? పోనీ ఇంత చేశాక ప్రాఫిట్స్ వస్తాయా అంటే దానికి గ్యారంటీ లేదు.
ఎవరికి ఫోన్ చేస్తుంది?
హలో, jobsistam.com, కాస్త IT jobs ఏమైనా ఓపెనింగ్ ఉందా?
Could you please email your resume?
IT జాబ్సా? Business అన్నావు.